ఇవి పూర్వ విద్యార్థుల సమ్మేళనం అనేది నా గురువుల ఈ ప్రోగ్రాం అనేది చేయడం వలన నాకు ఎంతో సంతోషం అనిపించింది. ఈ రోజు కాలానికి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత మన ఫ్రెండ్స్ సార్ వాళ్ళని అందరినీ కలుస్తామనే సంతోషం పట్టలేక ఆనందం ఊరు పక్కకు వస్తుందంటే ఎప్పుడొస్తుంది ఎప్పుడొస్తుంది అనేటట్లా చేంజ్ అయిపోయింది. నా సంతోషం పట్టలేకపోయినాను. దయచేసి ఫస్ట్ నా పేరు ఉమామహేశ్వరి, నన్ను కర్ణాటక రాయచూర్ డిస్టిక్ వడ్డేపల్లె. అంత దూరం మా అక్క ఇవ్వడం వల్ల ఇచ్చిన దగ్గర కాపురం చేయడం అనేది సహజం. అయితే అది పల్లెటూరు, సామాన్యంగా మన తూముకుంట కంటే ఇంకా సేమ్ పల్లెటూరే ఉంటుంది. అక్కడ చేస్తున్నంటే అక్కడ ఇచ్చినాక తల్లిదండ్రి పేరు నిలబెట్టడం అనేది మనకు ఎంత ఇబ్బంది ఉన్నా కూడా తల్లిదండ్రి పేరు నిలబెట్టడం అనేది నాకు ఎవరు అన్న లేకున్నా తమ్ముడు లేకున్నా పేరు నిలబడాలనేది ధైర్యం మీద నేను అక్కడ చేసుకుంటూ పోతున్నా. నాకు ఏ ధైర్యం అనేది లేదు, అక్క అనే ధైర్యం ఒక్కటే తప్ప. సారోళ్ళ గురువు గురువులు చెప్పిన మాట వినలేదు కదా, నేను చదువు అనేది ఆశ నాకు ఎంతో ఎక్కువ ఉండే. చదివించేటోళ్ళ ఎవరు లేకుండా అనమాట. చదివించేటోళ్ళు తల్లిదండ్రి చనిపోయడానికి అవకాశం ఉంది, చనిపోయినరు. తర్వాత ఇంకా ఎవరు తండ్రి ఉన్నంతసేపే మ్యారేజ్ చేయాలమ్మా, చేయాలి కంపల్సరీ చేసుకున్నాను నువ్వు అన్నందుకు ఆ బాధతో నేను inter inter second year complete చేసి ఆల్ సబ్జెక్టులతో పాస్ అయినాను. పాస్ అయినా కూడా నాకు చదవాలనేది కోరిక ఉంది, కానీ చదివించే వాళ్ళు లేక నేను ఈరోజు ఆ పల్లెటూరు స్థానంలో ఉండి కాపురం చేయాల్సి, ప్రతి నిమిషం నిమిషానికి బాధ, ప్రతి నిమిషం నిమిషానికి బాధ చేసుకున్న భర్తతోట. అట్లాంటి దగ్గర నేను బాధ భరిస్తూ కాపురం చేస్తున్నా అంటే ఇంతమంది ఫ్రెండ్స్ను గుర్తు తెచ్చుకొని నేను ఈరోజు ఎంత కష్టమున్నా మా ఫ్రెండ్స్ని అందరినీ సార్ వాళ్ళందరినీ కలుసుకుంటానని అంత ధైర్యం మీద ఆశ మీద వచ్చినాను ఇక్కడికి. ఉదయం five thirty five o'clock నుంచి బయలుదేరి టెన్ థర్టీ కల్లా ఇక్కడికి వచ్చినాను. నాకు ఇంకా ఎంతో మాట్లాడాలి అనేది ఆశ ఉంది, కానీ ఆ మాటలు ఇప్పుడు నాకు రాలేకపోతున్నవి. ఒకవేళ నేను పోయే ఇంకా వన్ అవర్లో పోయే అవసరం వచ్చినా కూడా మాట్లాడతాను సార్.